సార్లు హుండీల డబ్బులు విజయవాడ దుర్గగుళ్ళో, సింహాచలం గుళ్ళు అన్ని చోట్ల దొంగతనాలు చేసడం, పట్టుబట్టడం, అరెస్టులు చేయటం జరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
జరిగినాయి. వాళ్ళని శిక్షించడం, తర్వాత సస్పెండ్ అవ్వడం, మళ్ళీ తర్వాత వాళ్ళు కోర్టులకు వెళ్ళి ఉద్యోగాలకు రావడం జరిగిపోతూనే ఉంటాయి.
హ్మ్.
దీనికి ఇక్కడ దీంట్లో ఒక శాశ్వత పరిష్కారాన్ని మనం దోషంగా చూస్తున్నాం. అది రైటా రాంగ్ అన్నది రేపు కోర్టు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
శిక్షించాలని నేను కూడా అనుకుంటా, నేరం చేసినప్పుడు శిక్షించాలని.
హ్మ్. హ్మ్.
కానీ 900 నోట్ల $900 అయ్యి అదేదో $1 అన్నాడు అన్నటువంటిది ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
$900 అది $900 అంటే $900 ఇంటూ ఆ రోజులు లెక్క 70 రూపాయలు, 70 ఆ రోజులు అయితే 60 రూపాయలు 65 అన్నట్టుంది దాంట్లో.
హుహు. $900 అంటే 900. హ్మ్. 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 ఆ! అవును. హ్మ్. హ్మ్.
దాని ప్రకారం చూస్తే 75,000 80,000 రూపాయలు.
హ్మ్. అవును.
దాంట్లో ఏం చేస్తారు, అతను 30 ఏళ్ళ నుండి పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి కోర్టుకి సాధారణంగా ఇట్లాంటి దాంట్లో ఇతను jagan నిన్న ప్రస్తావించింది అదే కదా, సింహాచలం దాంట్లో ఎంప్లాయీని సస్పెండ్ చేశారు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీని తీసుకెళ్లి అరెస్ట్ చేస్తే స్టేషన్ బెయిల్ ఇచ్చారు.
హ్మ్. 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 అవును.
అది jagan కి చంద్రబాబుకి సంబంధం అని అడిగాడు కదా, అంతే కదా.
హ్మ్.
ఇక్కడైనా jagan కి సంబంధమా? అది లోకల్గా ధర్మారెడ్డి తీసుకున్న నిర్ణయం, మిగతా పోలీస్ అధికారులతో తీసుకున్న నిర్ణయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే అరెస్ట్ చేయగానే అతన్ని భయపెట్టేశారు డిపార్ట్మెంటు అందరూ కలిసి.
హ్మ్. హ్మ్.
ఈ కేసులో శిక్ష పడితే అతనికి 14.5 కోట్ల ఆస్తి స్వామివారికి వస్తుందా? అది 100 కోట్ల ఆస్తి వాస్తవంగా.